బాగున్నాయి గుడ్లు.
బాగానే ఉన్నాయి చూడు. ఫ్రెండ్స్, ఇవైతే అంగన్వాడీ నుంచి తెచ్చిన గుడ్లు అండి. ఈరోజు అయితే మేడం అయితే ఇచ్చారు మా అమ్ములు హర్ష గుడ్లు అయితే. అయితే బాగా రోజులు అక్కడే పెండింగ్ ఉంటాయి, అందుకోసం ఇక ఇక్కడ ఇంకా పెండింగ్ ఉంచితే ఖరాబ్ అవుతాయని ఈరోజు అయితే చేసేస్తున్నాను.
వీటికి ముద్ర వేసేస్తున్నాయి.
ముద్రనే వస్తుంది.
అంటే అమ్ముతారని?
నెలకు ఒక కలర్ వస్తుంది.
అవును మరి, బ్లూ కలర్లో ఒకసారి.
పోయినసారి బ్లూ కలర్లో వచ్చినాయి ముద్ర కదా.
ఈసారి
ఇప్పుడు రెడ్ కలర్లో ఉంది.
అక్కడే పెండింగ్ నుంచి వస్తాయి. ఇక మళ్ళీ పెండింగ్లో ఉంచకూడదు. ఉల్లిగడ్డలు, టమాటాలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు లేవండి. బజార్కి పోయి తెచ్చిన మిరపకాయలు అయితే ఎండిపోయినాయి, ఇక ఎండిపోయి ఒడిసిపోయినాయి. ఇక ఉల్లిగడ్డలు మిగిలిన టమాటాలు. ఈరోజు బుధవారం కదా.
బుధవారమా మంగళవారమా ఏ వారము కానీ ఇక రేపు బజార్కి వెళ్ళి తీసుకొద్దాం ఇక.
బజార్కి వెళ్ళాలి. ఏం హర్ష?
ఆ?
బ్యాటా?
ఎటు క్రికెట్ ఆడడానికి పోతావా? ఆ? ఏం ఆడడానికి పోతావు?
నువ్వు ఏమైతావు హర్ష? తూ కావతే?
పోలీస్.
పోలీస్ అవుతావా నువ్వు? ఇటు చూడు, పోలీస్. మా హర్ష పోలీస్ అవుతాడట. ఏమవుతావు?
పోలీస్.
పోలీస్ అవుతావా? మా హర్ష పోలీస్ అవుతాడట.
మా హర్ష కన్నా గోల్ ఉంది మంచిగా.
పోలీస్ అవ్వడానికి కదా.
ఆ. మామూలు ఏమంటది మరి?
ఇగో మేఘనా, పొంగుతుంది మరి.
ఉడకలేదేమో.
ఏం కాదు అది. ఏ పోలీస్ సాబ్, నమస్తే పోలీస్ సాబ్.
పోలీస్.
నమస్తే సార్. ఏ సార్.
సార్.
నమస్తే సార్.
ఏయ్, పోలీస్ అది కరివేపాకు తింటాడు.
పొంగుతుంది సార్. ఇగో కోడిగుడ్లు పొంగుతున్నాయి సార్. తింటావా తినవా సార్? నీకు బలం ఉంటుంది సార్.
నువ్వు ABCD పాట పాడమని.
గానా గావునా?
ఏం కావాలట తనకు?
చెప్పులట, ఎక్కడో విడిచిపెట్టొచ్చి.
చెప్పులు ఏమో మరి, తాత వాళ్ళ ఇంటికి పోయిండేమో, పో.
మామ సిగరెట్ జలాస్కి మంగ అవును.
వెళ్ళు. ఒకటి పగిలింది కదా.
అంగన్వాడీ గుడ్లు.
అంగన్వాడీ గుడ్లు అలాగే ఉంటాయి, పుచ్చిపోయిన గుడ్లు.
పుచ్చిపోలే కానీ అంటే ఖరాబ్ వెళ్తాయి అన్నమాట, పెండింగ్లో ఉంటాయి కదా.
అంటే కొన్ని పాడై ఉంటాయి, కొన్ని బాగుంటాయి కదా. చూడ మరి, షాప్లో తీసుకున్నవి బాగుంటాయి, అవి పెద్దగా ఉంటాయి, ఇవి చిన్నగా ఉంటాయి. ఈ కోడిగుడ్లేనా మరి?
కోడిగుడ్లు కాకపోతే ఏం గుడ్లు?
లేదు, ఇంకోటి ఉంటాయి కదా అది.
బాతునా?
బాతు కాదు.
కొంగనా?
అవి ఒర్రెళ్ళల్లో ఉంటాయి చూడ.
కొంగ.
కొంగ కాదు, కొంగలాగానే ఉంటుంది ఇంకోటి.
బాతునే, బాతు గుడ్లు అంటారు.
బాతు కాదు. లేదు, మరాఠీలో పాన్బుడి ఏమో అంటారు చూడది.
అదే నీళ్ళల్లో తేలుతూ ఉంటుంది కదా.
దాన్ని బాత్ అంటారా? అది కాదు, మరి దాని గుడ్లు అనుకుంటున్నాను నేనైతే.
బాతు అవును. అదే నువ్వు బాతు గుడ్లే అనుకుంటాను.
బాతి గుడ్లు పెద్దగా ఉంటాయి తెలుసా, కోడి గుడ్లు కన్నా పెద్దగా ఉంటాయి.
ఏమో మరి, తర్వాత తీద్దాం మరి ఇవి చల్లారని.
వేడిగా ఉన్నాయి ఇప్పుడు.
ఉమ్.
సరే.
అంతసేపు కూరగాయలు కట్ చేసినానా?
తాలింపేస్తావా?
తాలింపేసి.
పొగత్తుందా?
వస్తాను.
బాగున్నాయి గుడ్లు.
బాగానే ఉన్నాయి చూడు. ఇది ఖరాబ్ అయింది తీసి.
అది పక్కన పెట్టు.
వేడిగా ఉందా?
ఆ?
వేడిగా ఉందా అగ్గి?
వేడి కాకుండా చల్లగా ఉంటుందా?
ఏమో చల్లగా ఉన్నదేమో.
వంట వండే వాళ్ళకి తెలుస్తుంది.
నేను వండాలా మరి?
అండు. టమాటాలు ఉడికిన తర్వాత
కోడిగుడ్లు వేస్తావా?
కోడిగుడ్లు వేసి పులుసు చేస్తా, కోడిగుడ్ల పులుసు.
పులుసు చేస్తావా?
ఈ గుడ్లు ఏమో చిన్నగా ఉన్నాయి మరి. మసాలా వేసి. ఇంకా ఉడకాలి, ఉడికేదే ఉంది ఇంకొంచెం.
ఉంచుతా మరి.
ఉంచుకో. అయిందా కూర?
అయింది. ప్లేట్ తెస్తా. పొద్దున్న చేసిన అన్నం అవును.
మిగిలిన అన్నమా?
ఆ.